మధ్యాహ్న భోజన కార్మికుల మరి ధర్నాకి పిలుపునిచ్చాం. మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి మా విన్నపం ఏంటంటే, మీరు మమ్మల్ని మా యందు దయతలిచి మేము ఎంతో కష్టపడి మరి పిల్లల కొరకు వంట చేస్తుంటే ఏడెనిమిది నెలల నుంచి మాకు బిల్లులు రావట్లేదు. మరి మేము ఎంతో మేము అప్పులు చేసి మరి వంటలు పిల్లలకి వండి పెడుతున్నాము. అయినా కూడా మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదంటే మేము ఎంత బాధపడుతున్నామో మరి మీరు తెలుసుకొని మాకు మా యందు దయ తలిచి మరి మాకు త్వరలో బిల్లులు శాంక్షన్ చేయాలా. మరి మేము ఎంతో గుడ్లు కానీ మరి రాగి జావ పెడుతున్నాం, దానికి కూడా ఏమి లేదు. మరి గుడ్లు ఐదు రూపాయలు ఇస్తుంటే ఏడు రూపాయలతో తెచ్చి పెడుతున్నాము. మరి గ్యాస్ సిలిండర్ వెయ్యి రూపాయలు తీసుకొచ్చి వెయ్యి రూపాయలతో మరి వండి పెడుతున్నాము. మరి నిత్యావసర వస్తువులు కూడా చాలా ఎక్కువ రేట్లున్నా కూడా మేము వండి పెడుతుంటే మరి మా పట్ల కనికరం చూపి మరి మా యందు దయతలిచి మా మమ్మల్ని గుర్తింపుగా చేసుకొని మాకు బిల్లులు సకాలంలో అందించాలని మరి మేము కోరుకుంటున్నాము. పిల్లలను చూస్తుంటే మాకెంతో బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మరి మా మధ్యాహ్న భోజనము వాళ్ళు ఇంటి నుంచి తెచ్చుకోరు కాబట్టి, వాళ్ళకి ఇక్కడే కాబట్టి మరి మేము ఒకవేళ మానేసినట్లయితే వాళ్ళకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అది మరి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మా మాకు సహకరించాలని మేము కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
नाम रेहाना है और जितने भी ऊपर के लीडर्स हैं, मैं उनसे सबसे गुजारिश करना चाह रही कि हमारे जितने भी पेंडिंग बिल हैं, पूरे कंप्लीट हमारे बिल दे देना। हम एजेंसी वाले बहुत परेशान हैं। हम जितना भी हम जहाँ से भी कर्जा ला रहे हैं, हमको कर्जे वाले आके घर के सामने बेइज्जती कर दे रहे। फिर भी हम स्कूल के बच्चों के वास्ते हमारे बच्चों से बढ़ के हम उनकी इज्जत दे के हम पकवान कर रहे हैं, मगर फिर भी हमको गवर्नमेंट नहीं समझ रही। हमारी मांगे पूरी करो, हमारे जो भी है हमारे मांगे पूरी करके हमारे बिल पूरे कंप्लीट कर देंगे। हमारे जितने भी बकाया बिल है वो पूरे कंप्लीट करो। आजकल घर के काम करने वाले नौकरों को हजार पाँच सौ नहीं दिए तो घर का काम नहीं कर रहे। हम उतने बच्चों का पकवान करके भी हमको हजार तीन हजार बोले, तीन हजार भी नहीं आ रहा। जो है सो हमारा हमको पुराना बिल है सो भी कम से कम कंप्लीट कर दे के कर दो, नहीं तो हम पकाना बंद कर देते। पूरे स्कूलों का पकवान बंद रहा था, कोई स्कूल में पकवान नहीं मिला, कोई स्कूल में एजेंसी हर जगह बंद हो जाएगी।
बच्चों को खाना नहीं देने तो हमारे को हमारे।
हम बच्चों को बहुत कुछ कोशिश करके हमारे बच्चों के समझ रहे हैं, मगर फिर भी बच्चों को कोई भी गवर्नमेंट मदद नहीं कर रही। हम बच्चों को खाना नहीं देते तो हमारे जिनको बहुत तकलीफ हो रही, मगर हम फिर भी मजबूर है, क्योंकि हमको अगर पैसा गवर्नमेंट साथ का साथ दे देती तो हम बराबर बच्चों की मदद करते। हमको ऊपर से गवर्नमेंट मदद कर दे, हम बच्चों की सेवा करने के वास्ते तैयार है, मगर हमको गवर्नमेंट अगर मदद नहीं करी, ऊपर से हमको नहीं मिलाएंगे तो हम बच्चों के वास्ते जैसे हम खतरे हम कुछ भी करने वाले नहीं है। और हमको बहुत अफसोस है इस बारे में, मगर फिर भी हम रोक देना चाह रहे पकाना, बस इसकी गुजारिश है।
ఈవో గారికి నమస్కారం. మేము మధ్యాహ్న భోజనం ఏజెన్సీలము సార్. మాకు బిల్లులు రావట్లేదు. నైన్త్ టెన్త్ బిల్లులు రావట్లేదు. ఐదారు నుంచి రాగి జావ పెడుతున్నాము. రాగి జావ బిల్లు కూడా మాకు ఇప్పటిదాకా లేదు. ప్లీజ్ సార్, మమ్మల్ని దయచేసి చూడండి. మాకు అసలు బిల్సే రావట్లేదు. కోడిగుడ్డు బిల్లు కూడా మాకు రావట్లేదు. ఆ, మేము చాలా బాధల్లో ఉన్నాం సార్. మమ్మల్ని పట్టించుకోండి. మా జీతాలు లేవు, ఏం లేవు. మేము చాలా కష్టం అవుతుంది మాకు వండి పెట్టడానికి. మాకు ఐదారు నుంచి అసలు జీతాలే రావడం లేదు. ఆ, మమ్మల్ని చూడండి సార్.
మాకు నెల నెల రావాలని కోరుకుంటున్నాము.
మాకు నెల నెలకు జీతాలు రావాలి. ఆ, నెల నెలకు బిల్లులు రావాలి మాకు.
బిల్లులు కూడా నెల నెల రావాలి, పెండింగ్ ఉంచద్దు.
పెండింగ్ ఉండకుండా చూడండి సార్.
ఎంఈఓ గారికి ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము.
అందరు అన్- సార్, పిల్లలు పిల్లల గురించి ఆలోచిస్తున్నాము. మా పిల్లల గురించి మా- మాకు బాధ అనిపిస్తున్నది. ప్లీజ్ సార్, కొంచెం చూడండి, దయచేయండి, మమ్మల్ని గుర్తించండి.
మమ్మల్ని కూడా కొద్దిగా చూడండి సార్.
మాకు జీతాలు లేవు, ఏం లేవు సార్. కొంచెం మా బాధలు అర్థం చేసుకోండి.
మాకు నెల నెల వేసేలాగా చూడండి. ఈ నుంచి అయినా.
వర్కర్స్ యూనియన్ పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే. మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్.
మధ్యాహ్న భోజన కార్మికులు పెంచిన వేతనాలు, పెంచిన వేతనాలు, బకాయిన బిల్లులు, బకాయిన బిల్లులు. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. మధ్యాహ్న భోజన కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు. సిగ్గు సిగ్గు వెయ్యి రూపాయలు, సిగ్గు సిగ్గు వెయ్యి రూపాయలు, సిగ్గు సిగ్గు వెయ్యి రూపాయలు. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. మధ్యాహ్న భోజన కార్మికులు.
పెంచిన వేతనాలు వెంటనే, మధ్యాహ్న భోజనం ఐక్యత. ఇదేమి ఇదేమి సిగ్గు, ఇదేమి సిగ్గు. వెంటనే బిల్లులు. ఏఐటీసీ మధ్యాహ్న భోజనం ఐక్యత, మధ్యాహ్న భోజనం ఐక్యత.
మధ్యాహ్న భోజన కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు.
పెండింగ్ ఉన్న వెంటనే బిల్లులు, పెండింగ్ ఉన్న వెంటనే బిల్లులు, పెండింగ్ ఉన్న వెంటనే బిల్లులు.
పెండింగ్ ఉన్న బిల్లులు, పెండింగ్ ఉన్న బిల్లులు.
మధ్యాహ్న భోజనం ఐక్యత, మధ్యాహ్న భోజనం ఐక్యత.